Hello viewers, welcome back to my channel. I am Veda Vaidyam. మా చెల్లి అయితే ఊర్లో నుంచి తెచ్చిన కలువ పువ్వులు సో ఇంట్లోనే తయారు చేసినాం అనమాట, ప్రొపగేషన్ అయినవి. సో అవి ఎలా వచ్చాయి, ఈ box నిండా ఎన్ని మొక్కలు తెచ్చాము, ఇంకా ఎన్ని రోజుల వరకు ఇది మంచిగా తెచ్చినప్పటి నుంచి అయితే ఒక 2 డేస్ వరకు అయితే అదే బాక్స్లో ఉంది. ఎందుకంటే ఇప్పుడు కొంచెం వర్షాలు అలాగే కొంచెం చల్లగా ఉండటం వల్ల వెదర్ అంతా కూడా సో ఏమీ అవ్వకుండా అయితే ఆ బాక్స్లో ఉన్నాయి. ఎందుకంటే వచ్చిన రోజు ఈవినింగే సో రిపోర్టింగ్ చేయటానికి అవ్వలేదు కాబట్టి 2 డేస్ వరకు చూసామన్నమాట, మంచిగా తేమగా బాగా ఉంది. సో అందుకనే ఇప్పుడు ఓపెన్ చేసి ఎలాంటి మొక్కలు తెచ్చాము, ఎలా ఉన్నాయి, సో పేరేంటి అనేది కూడా చూపిస్తాను. సో ఇక్కడైతే ఇవి హయాసింత్. సో చూడండి, పఫ్ లాగా ఉంటాయి, చాలా క్రంచీగా అనిపిస్తాయి. అండ్ వాటర్లో బాగా బల్బ్స్ లాగా ఉన్నవి కాబట్టి వీటి సౌండ్ కూడా చూడండి, పట్ అని సౌండ్ కూడా వస్తుంది. సో ఇవైతే మా ఊర్లో ఫస్ట్ మా ఇంట్లో ఉన్నప్పుడు తెచ్చి ఇక్కడ లోటస్ అలాగే ఈ మొక్కలు వేసాము. సో ఇప్పుడైతే మా ఇంట్లో లేదు, కానీ మా తాత వాళ్ళ ఊర్లో మంచిగా ఇవి పెరిగి బ్లూ కలర్ ఫ్లవర్స్ అయితే హయాసింత్ లేదా టెర్రర్ ఆఫ్ బెంగాల్ అంటారు. సో అవి మంచిగా వస్తూ ఉన్నాయి. సో అందుకని ఆ పెద్ద పెద్ద తొట్టిల్లో ఉంటాయి కదా, వాటిల్నంతా కూడా ఆ పాండ్లో మొక్కలు తీసేసి హయాసింత్వి, సో అక్కడ ఉన్న మొక్కలు చనిపోయాయి కొన్ని, అంత ఇంప్రూవ్మెంట్ అయితే లేదు. సో అందుకనే వాటిల్ని తీసేసి ఈ కలువ పువ్వుల్ని నాటినట్లయితే మంచిగా డైలీ వస్తాయి కాబట్టి సో పూజకి పెట్టొచ్చు అనే విధంగా ఇన్ని మొక్కలు అయితే తెచ్చాము. ఇంకా మా తాత, ఇంకా మా చెల్లి, ఇంకొక చెల్లి, వీళ్ళందరూ సో హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా తాత కూడా అలా ఇలా చెప్తూ ఉన్నారనమాట. సో నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా ఏమేమి తెచ్చామనేది లైన్గా సేమ్ పార్సల్లో ఎలా అయితే మనకు ప్యాక్ చేసి పంపిస్తారో అదే విధంగా మేము కూడా ఊరికి వచ్చే ముందే మంచిగా న్యూస్ పేపర్, మీరు ఏవైనా ఇంట్లో నుంచి కలువ పువ్వులు ఇలా ఎక్కడికైనా తీసుకుని వెళ్ళాలి, గిఫ్ట్ చేయాలి అనుకుంటే సో ఈ విధంగా న్యూస్ పేపర్ కానీ ఏదైనా పేపర్లో మంచిగా నీళ్లు బాగా తడిపి ఇలా బట్టలాగా అవుతుంది కదా, అందులో మీరు ఈ కలువ పువ్వుల్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టండి. నీట్గా ప్యాకింగ్గా మంచిగా ఉంటాయి. తడిగా ఉన్నందువల్ల మీకు 5 డేస్ వరకు ఏమీ ప్రాబ్లం అయితే ఉండదు. సో చూసారు కదా, మేము వచ్చిన థర్డ్ డేకి అంటే 2 డేస్ వరకు అయితే మంచిగా ఉన్నాయి. సో థర్డ్ డే షిఫ్ట్ చేస్తూ ఉన్నాము. సో ఈ విధంగా ఒక్కొక్క మొక్క కూడా ఎంత హెల్తీగా ఫ్రెష్గా ఇప్పుడే తెచ్చిన విధంగా అయితే ఉన్నాయి. సో ముందుగా ఏమేమి ఉన్నాయనేది లైన్గా చూపిస్తాను.
చూసారు కదా ఏమేం కలువ పూల మొక్కలు ఉన్నాయో అనేది. సో కొన్ని అయితే వాటర్ క్యాబేజ్ లేదా వాటర్ లెట్యూస్ అనొచ్చు, ఇంకొన్ని సాల్వియా, అవి కూడా వాటర్ ఫ్లోటింగ్ ప్లాంట్స్, ఇంకొన్ని వచ్చేసి ఇవి బ్లూ మిక్రాంతా బ్లూ కలర్, ఇంకొక లోటస్ వచ్చేసి నాంగ్వాంగ్, బాగా లావుగా ఉన్నదైతే మదర్ ప్లాంటే తెచ్చాము నాంగ్వాంగ్. సో అదొకటి, ఇంకొకటి పీచ్ కలర్లో ఉన్నది ఒకటి, ఇంకొకటి డార్క్ పింక్ ఉన్నది, ఇంకొక హార్డీ లిల్లీ అయితే తెచ్చాము. సో ఈ విధంగా అయితే అన్ని ఇంట్లో ఉన్నవే. సో కొన్ని ప్రొపగేట్ అయినవి బ్లూ మిక్రాంతా, ఇంకా వేరే వేరేవన్నీ ఇంట్లోనే చిన్న లీఫ్ నుంచి అంటే ఒక ఆకు నుంచి ప్రొపగేట్ చేసినవి ఇవన్నీ కూడా. చూసారు కదా ఎంత మంచిగా ప్రొపగేట్ అయ్యాయో అనేది. కొన్ని మాత్రం మదర్ గడ్డలే తెచ్చాము, కొన్ని ప్రొపగేట్ బాగా అయినవి. సో ఈ విధంగా ఆల్రెడీ మట్టిలో నాటి సెట్ అయినవే తెచ్చామన్నమాట. డైరెక్ట్గా తెచ్చేస్తే కొన్నిసార్లు బతకవు కాబట్టి మీరు అలా ఇవ్వాలి అనుకున్నప్పుడు మట్టిలో మీరు నాటి పెట్టండి, మంచిగా తయారవుతుంది. సో ఇప్పుడైతే ఇక్కడ ఫస్ట్ బాగా ఇసుకలాగా ఉన్న ఎర్ర మట్టి, కొంచెం ఇసుక, ఇక్కడంతా కూడా కొంచెం బాగా మెత్త మెత్తగా లూజ్ మట్టి అనేది ఉంటుంది. నీళ్ళు వేస్తే బంకలాగా తయారవుతుంది. సో ఇక్కడ అంతా పాండ్ అనేది క్లీన్ చేసిన తర్వాత ఒక లేయర్ అయితే ఇక్కడ బాగా ఎక్కువగానే పేడెరువు దొరుకుతుంది కాబట్టి ఎనుములు అన్నీ ఉన్నందువల్ల సో ఒక టబ్ నిండా అంటే మీడియం పాండ్కి ఎంత కావాలో అంత ఒక బేస్ అనేది పేడెరువు వేసాము. లేదా మీతో ఉంటే వర్మి కాంపోస్ట్ వేయొచ్చు. అదైన తర్వాత ఇంకొంచెం లావుగా ఈ ఎర్ర మట్టిని వేసి, మీకు నల్ల మట్టి సెట్ అవుతే నల్ల మట్టి కూడా వేయొచ్చు, లేదా ఎర్ర మట్టి ఉంటే ఎర్ర మట్టి వేయండి. సో ఈ విధంగా కొంచెం లావుగా అయితే దప్పంగా ఈ ఎర్ర మట్టి అనేది ఆ పేడెరువు కంటే కొంచెం ఎక్కువగానే ఉంటే అప్పుడు ఏమవుతుందంటే తొందర పేడెరువు అనేది అంత ఫాస్ట్గా వీటికి అందవన్నమాట. స్లోగా ఇవి కూడా నిదానంగా సెట్ అయిన తర్వాత ఫాస్ట్ గ్రోతింగ్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా అది అయిన తర్వాత కొంచెం నీళ్లు వదిలేసి కొంచెం బంక బంకగా చేసుకోండి క్లే లాగా. అదైన తర్వాత ఈ విధంగా చూడండి ఎక్కడ కావాలో అక్కడ. సో మధ్య మధ్యలో కొన్ని మొక్కలు ఒక పాండ్కి ఎంత సరిపోతుందో అంత తెచ్చినవి. ఒకటి ఇప్పుడు బాగా లావుగా ఉన్నది, ఏమంటారంటే నాంగ్వాంగ్ పర్పల్ కలర్, ఆకుల మధ్యలో పువ్వులు వచ్చేది అదొకటి. ఇంకొకటి మిక్రాంత బ్లూ, అది ప్రొపగేట్ చేసిన చూడండి ఎంత సక్సెస్ఫుల్గా అయిందో. ఇంకొకటి వచ్చేసి లిండ్సీ వుడ్, అది కూడా లీఫ్ నుంచి ప్రొపగేట్ అయినది. ఇంకా అన్నీ కూడా ఇప్పుడు సక్సెస్ఫుల్గా ప్రొపగేట్ అయినవి చూడండి. డైరెక్ట్గా చిన్న చిన్న దుంపల్లాగా తయారయ్యాయి ఆకుల మధ్యలో. సో వాటినంతా మట్టిలో అలా పెట్టి తెచ్చినవి డైరెక్ట్ ఇక్కడ మట్టిలో పెట్టేస్తూ ఉన్నాము. ఇంకొన్ని పింక్ కలర్ డార్క్ ఉన్నది. ఈ పాండ్లో ఎన్ని సెట్ అవుతాయో అన్ని, ఎందుకంటే అన్నీ పెరగటానికి కరెక్ట్గా ఉండే విధంగా అయితే ఇన్ని తెచ్చాము. ఒక 2-3 మీడియంగా మొగ్గులు ఉన్నవి. నెక్స్ట్ నాటిన తర్వాత ఒక 2 డేస్లో మొగ్గులు పువ్వులు వచ్చేవి తెచ్చినందుకు. సో మనం ఊర్లో ఉన్నంత వరకు వెళ్ళే లోపల పువ్వులు అనేవి చూడొచ్చు. సో ఇదైన తర్వాత ఇంకొక పాండ్లో అయితే రింగ్లో అక్కడ ఒక హార్డీ లిల్లీ అయితే పెడుతూ ఉన్నాము. ఎందుకంటే హార్డీ లిల్లీస్ కూడా బాగా వస్తాయి కాబట్టి. ఇది ఎల్లోదో పీచ్ కలరో తెలీదు. ఆల్రెడీ పీచ్ కలర్ అయితే తాత వాళ్ళ ఇంట్లో పోయినసారి తెచ్చినది ఉంది, బట్ ఇది ఎల్లో అనుకుంటూ ఉన్నాను. సో ఇది కూడా నాటాము. సో ఎక్కువగా హెవీ లోతుగా కాకుండా ఇప్పుడు చూపించాను చూడండి. So tub in tub method అయితే మేము నాటినా ఎందుకో సక్సెస్ కాలేదు. సో ఈ విధంగా డైరెక్ట్గానే నాటేస్తూ ఉన్నాము. అదైన తర్వాత ఈ విధంగా నీళ్ళు అనేది ఒక ఆకు లేదంటే ప్లాస్టిక్ కవర్ ఏదైనా కానీ పెట్టి ఇలా నీళ్ళు అనేది కొంచెం మరి హెవీగా నీళ్లు ఆకుల కంటే మించి ఎక్కువగా ఆ టబ్ మొత్తం ఫిల్ చేయకండి, ఎందుకంటే ఆకులు అనేవి తేలకుండా కుళ్ళిపోతాయి. ఎంత ఆ ఆకులు తేలాలో కొంచెం అలా అడ్జస్ట్ ఒక 1 వీక్ వరకు ఆ ఆకులు కొత్తగా వచ్చి అడ్జస్ట్ అయ్యేంత వరకు అయితే ఎక్కువగా వేయకండి. మీడియం వేసాను చూడండి, సో అంత ఉంటే చాలు. సో ఈ విధంగా చాలా ఈజీగా సులువుగా నాటుకోవచ్చు, ఎక్కువగా కష్టం ఏమీ లేదు. అదైన తర్వాత ఇలా ఇంకా కొన్ని వాటర్ క్యాబేజ్ అలాగే కొన్ని సాల్వియా ఫ్లోటింగ్ ప్లాంట్స్ని వేస్తూ ఉన్నాను. చూసారు కదా ఏ విధంగా ఇంట్లో నుంచే ప్రొపగేట్ చేసిన కలువ పూల మొక్కలు box నిండా ఎన్ని తెచ్చాము, ఎలా నాటాము అనేది చూసారు కదా. ఎంత ఈజీగా ఇంట్లో నుంచి ప్రొపగేట్ చేసినవే పార్సల్ తీసుకుని వెళ్ళినా ఏమీ అవ్వలేదు. సో ఎంత ఈజీగా మనం ఇలా పెద్ద పెద్ద తొట్టులున్నా లేదంటే కొత్తగా కానీ క్రియేట్ చేసుకుని నాటుకోవచ్చు, చాలా కష్టమేమీ లేదు. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. Happy gardening.